నారా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ కొలువు తీరింది. అట్టహాసంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఆయన క్యాబినెట్ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఉమ్మడి కడప జిల్లా నుంచి సీనియర్లకు ఈసారి నారా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో మొండి చేయి లభించింది. ముందుగా అందరూ భావించినట్లుగానే జమ్మలమడుగు నుంచి నాలుగు సార్లు విజయం సాధించినటువంటి ఆదినారాయణ రెడ్డి కానీ, మూడోసారి ప్రయత్నంలో భాగంగా మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మైదుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ కానీ, కడప నుంచి ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషాపై గెలిచినటువంటి కడప మాధవి రెడ్డి కానీ, అదేవిధంగా ఇప్పటికే ఐదు పర్యాయాలు ఎమ్మెల్యేలుగా గెలిచి ఆరో పర్యాయం అసెంబ్లీలో అడుగుపెడుతున్నటువంటి వరదరాజుల రెడ్డి కానీ ఖచ్చితంగా మంత్రివర్గంలో తమకు స్థానం లభిస్తుందని ఆశించారు. ఆ విధమైనటువంటి ఊహాగానాలు కూడా తెలుగుదేశం పార్టీ సర్కిల్లో చాలా బలంగా వినిపించాయి. అయితే అనూహ్య పరిణామాల నేపథ్యంలో సీనియర్లకు ఎవరికి ఉమ్మడి జిల్లా నుంచి అవకాశం రాలేదు. ఆరుసార్లు శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వరదరాజుల రెడ్డికి అవకాశం రాకపోగా ఖచ్చితంగా ఈసారి క్యాబినెట్ కూర్పులో తన పేరు ఉంటుందని అంతా భావించినటువంటి రెడ్డెప్ప గారి మాధవిరెడ్డి పేరు కూడా కొత్త క్యాబినెట్లో కనిపించకపోవడం తెలుగు తమ్ములను కొంత విస్మయానికి గురి చేసింది. బీసీ కోటాలో టీటీడీ చైర్మన్గా వ్యవహరించి ప్రస్తుతం మైదుకూరు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ కూడా ఉంటారని ఆయన అభిమానులు భావించినప్పటికీ కూడా ఆయన పేరు కూడా కనపడలేదు. మొట్టమొదటిసారి శాసనసభకు ఎన్నికైనటువంటి రాయచోటి శాసనసభ్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ఆ అవకాశం వచ్చింది. రాంప్రసాద్ రెడ్డి అదృష్టవంతుడా లేక పార్టీకి సంబంధించి యువతగా ఉండడం, రాబోయేటటువంటి భవిష్యత్ రాజకీయాల దృష్ట్యా చంద్రబాబు నాయుడు ఆయనకు మంత్రి పదవి కట్టబెట్టాడా అన్నటువంటి ఊహాగానాలు నడుస్తున్నటువంటి వేళ సీనియర్లకైతే నారా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో మొండి చేయి లభించడం అనేటువంటిది వారి వారి అభిమానుల్లో కొంత నిరుత్సాహాన్ని నెలకొనేలా చేసింది.